వేదమంత్రాలని బోధించేటటువంటి గురువు, గురు ద్వారా విని వినేటటువంటి శిష్యుడు, అలాగే అనుష్ఠాన క్రమంలోకి మనం ప్రవేశించి చూసినట్లయితే ఋత్విక్కులు ఈ మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటారు, యజమానుడు ఆ మంత్రాలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఇలా మా అందరి శ్రోత్రేంద్రియముల చేత ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటి శబ్దాన్ని వింటూ ఉండాలి మేము. ఇక్కడ మంగళకరమైనటువంటి శబ్దం ఏమిటి అనంటే వేదవాక్యములే ఇక్కడ మంగళకరమైనటువంటి శబ్దములు. ఎందుకు అనంటే ఆ వేదమంత్రాలను మనం వినటం వల్ల మనకి మంగళం కలుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి అమంగళాలన్నీ కూడా దూరమైపోయి సమస్త మంగళాలన్నీ కూడా మనకి లభిస్తాయని ఈ మంత్రం ద్వారా తెలు తెలుస్తోంది. అందువల్ల ఇక్కడ ప్రారంభంలో దేవతల్ని ప్రార్థించారు, మా చెవులతో మేము ఎప్పుడూ కూడా మంగళాలను వింటూ ఉండాలి. అలాగే భద్రం పశ్యే మాక్షభిర్యజత్రాః, మేము మా చక్షురింద్రియములతో ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటి దృశ్యాన్నే చూస్తూ ఉండాలి మేము. అంతేకాక అమంగళకరమైనటువంటి దృశ్యాలను చూడటం, భయంకరమైనటువంటి దృశ్యాలను చూడటం, అటువంటి దుస్థితి మాకు రాకూడదు. ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటివి యజ్ఞయాగాది క్రతువులు, దేవతలకు సంబంధించిన పూజాది కార్యక్రమాలు, ఇవే మేము ఎల్లప్పుడూ కూడా మా మా కళ్ళతో మేము చూస్తూ ఉండాలి అని ప్రార్థిస్తున్నారు. అలాగే స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః, మా శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా సక్రమంగా ఉండాలి, ఎటువంటి వైకల్యం లేకుండా ఉండాలి. అటువంటి వైకల్యం లేనటువంటి అంగాలతో కూడిన శరీరంతో మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని మేము స్తోత్రం చేస్తూ ఉండాలి. స్థిరైరంగై స్తుష్టువాంసస్తనూభిః, మేము ఎప్పుడూ కూడా మా వాక్కులతో మిమ్మల్ని స్తోత్రం చేస్తూ ఉండాలి. వ్యశేమ దేవహితం యదాయుః, బ్రహ్మదేవుడు ప్రతి జీవికి ఇచ్చినటువంటి ఆయుర్దాయము మేము సంపూర్ణంగా మేము పొందాలి. సంపూర్ణమైనటువంటి ఆయుర్భాగ్యాన్ని పొంది మేము జీవించినంతకాలము మిమ్మల్ని స్తోత్రం చేస్తూ ఉండాలి. ఈశ్వరుడికి సంబంధించిన ప్రార్థనా విశేషాలలో కూడా భగవత్పాదులు శివానందలహరి స్తోత్రంలో ఒకచోట చెప్తారు, ఓ పరమేశ్వర, నిన్ను స్తోత్రం చేయాలంటే నా వాక్కు పనిచేయాలి, నీకు పూజ చేయాలంటే నా చేతులు పనిచేయాలి, ఇలా నా శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా పనిచేస్తూ ఉండాలి.
ఎల్లప్పుడూ కూడా నిన్ను సేవించాలి అనే ఉద్దేశ్యం ఉన్నది. ఈ అవయవాలన్నిటికీ కూడా ప్రతిబంధకాలు లేకుండా ఉండాలి అని ప్రార్థించారు. ప్రతిబంధకాలు లేనటువంటి నీ సేవాభాగ్యాన్ని నాకు అనుగ్రహించు అని ప్రార్థించారు. అలాగే ఇక్కడ ఈ వేదమంత్రంలో స్థిరైరంగై స్తుష్టువాగుంసస్తనూభిః, వైకల్యం లేనటువంటి అవయవాలతో కూడిన శరీరంతో మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని స్తోత్రం చేస్తూ ఉండాలి, మిమ్మల్ని పూజిస్తూ ఉండాలి. తద్వారా మీ యొక్క అనుగ్రహంతో మేము సంపూర్ణమైనటువంటి ఆయుర్భాగ్యవంతులుగా ఉండాలి అని ఈ మొదటి మంత్రంలో మనకి ఆ ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత మరో మంత్రం స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తినః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు అని. ఈ మంత్రంలో కూడా దేవతల్ని ప్రార్థించే ప్రార్థన కనబడుతోంది. స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః, దేవేంద్రుడు మాకు క్షేమాన్ని అనుగ్రహించుగాక. అలానే స్వస్తినః పూషా విశ్వవేదాః, పూషదేవత మాకు ఎల్లప్పుడూ కూడా క్షేమాన్ని అనుగ్రహించుగాక. స్వస్తి నో బృహస్పతిర్దధాతు స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, గరుత్మంతుడు కూడా మమ్మల్ని అనుగ్రహించుగాక, బృహస్పతి కూడా మమ్మల్ని క్షేమంగా అనుగ్రహించుగాక అని సామాన్యంగా ఈ మంత్రంలో అర్థం కనబడుతోంది.